నమస్కారం, welcome to GK News 9.
అందరికీ జై భీములు. సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం కరీంనగర్ DEO ఆఫీస్కు సంబంధించినటువంటి నిధులు, తీర్మానాలు, యూసీల వివరాలను, అదేవిధంగా DEO Karimnagar Janardhan రావుకు సంబంధించిన విద్యార్హతలు, స్టడీ సర్టిఫికెట్లు, పుట్టిన తేదీ సర్టిఫికెట్లు, IT చెల్లింపులు, DEO వినియోగించే ప్రభుత్వ వాహనం నెంబరు, పెట్రోల్ డీజిల్ బిల్లు రసీదులు, టూర్ డైరీ తదితర వివరాలను అడిగితే అది నా వ్యక్తిగతం అంటూ దాటవేసే ధోరణి కనబరుస్తూ ఇట్టి విషయాన్ని కరీంనగర్ జిల్లా కలెక్టర్కు రాతపూర్వకంగా దరఖాస్తులు సమర్పించడం జరిగింది. కరీంనగర్ జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి మేడం మరియు DEO Karimnagar Shri CHVS Janardhan Rao ఇద్దరిది ఒకే సామాజిక వర్గం బ్రాహ్మణిజం కావడం మూలంగా DEOను వెనుకేసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నట్లు ఆరోపణలు ఉన్నాయి. నా మీదనే RTI పెడతావా అంటూ తీవ్ర ఆగ్రహజ్వాలలు వెలిబుచ్చుతూ ఆఫీసుకు రావద్దు అంటూ తీవ్ర అణచివేతకు గురి చేస్తున్నారు. RTI సమాచార హక్కు చట్టాన్ని వినియోగించుకుంటే ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన నన్ను ఈ కరీంనగర్ DEO Janardhan Rao దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి SC ST ఉపాధ్యాయ సంఘాలను కొంతమందికి ఎరవేసి వారిని అచ్చిక బుచ్చిక మచ్చిక చేసుకొని నా మీదకి ఉసిగొల్పుతున్నారు. ఈ కరీంనగర్ జిల్లా కలెక్టర్ మరియు DEO Janardhan Rao ఇరువురు నుండి మరియు అతని అనుచరుల నుండి నాకు ప్రాణ భయం ఉంది. నాకు ఏం జరిగినా వారే బాధ్యులు. దళిత సామాజిక వర్గానికి చెందిన SC ST ఉపాధ్యాయ సంఘ నాయకులు కూడా ఇందులో ఉండడం చాలా విడ్డూరంగా ఉంది. దళితుల ఆత్మగౌరవాన్ని DEOకు తాకట్టు పెట్టడంలో తమదైన శైలిలో దూసుకుపోతున్నారు ఈ ఉపాధ్యాయ సంఘ నాయకులు. తప్పకుండా కోరిన ఆర్టీఐ సమాచారం ఇప్పించాలని ఆర్టీఐ కమిషనర్ను, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీమతి శాంతకుమారి, తెలంగాణ డీజీపీ, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ బుర్రా వెంకటేశం గారు, Commissioner and Director of School Education Shri Venkata Narasimha Reddy తదితరులు తక్షణమే స్పందించి కోరిన ఆర్టీఐ సమాచారాన్ని అందించాలని వేడుకుంటున్నా. నా పేరు రామ్ రాజయ్య, ప్రభుత్వ ఉపాధ్యాయుడు. అందరికీ జై భీమ్, జై భారత్, జై పూలే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.